కేంద్ర హోంమంత్రి అమిత్ షా మార్ఫింగ్ వీడియోకు సంబంధించిన కేసు తెలంగాణకే పరిమితం కాదని, దేశం నలుమూలలా వ్యాపించిందని రాష్ట్ర హైకోర్టుకు ఢిల్లీ పోలీసులు నివేదించారు. కేసు దర్యాప్తులో భాగంగా తెలంగాణతో పాటు నాగాలాండ్, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్లో పలువురికి సమన్లు జారీ అయినట్లు తెలిపారు. మన్నే సతీష్ తదితరులు వాస్తవాలు దాచి కఠిన చర్యలు తీసుకోరాదంటూ ఏకపక్షంగా మధ్యంతర ఉత్తర్వులు పొందారని, వాటిని తొలగించడం సహా అత్యవసరంగా విచారణ చేపట్టాలంటూ ఢిల్లీ పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ వాదనలు వినిపించిన పోలీసుల తరపు న్యాయవాది దర్యాప్తులో భాగంగా నోటీసులు జారీ చేసినట్లు తెలిపారు. పిటిషనర్ల మొబైల్, ల్యాప్టాప్, డెస్క్టాప్ నుంచి వీడియో ట్విట్టర్, ఫేస్బుక్లో అప్లోడ్ అయినట్లుందని, అందువల్ల వాటికి నోటీసులు జారీ చేశామన్నారు. పిటిషనర్లు దర్యాప్తునకు సహకరించకపోవడంతో ఢిల్లీ పాటియాలా కోర్టును ఆశ్రయించి మన్నే సతీష్, నవీన్ కోయగీతలపై నాన్ బెయిలబుల్ వారెంట్ పొందినట్లు తెలిపారు. ఈ విషయాన్ని హైకోర్టు దృష్టికి తేకుండా ఏకపక్షంగా మధ్యంతర ఉత్తర్వులు పొందారన్నారు. కోయగీత మొబైల్ ఫోన్ సీజ్ చేశామని, అందులో కీలకమైన సమాచారం లభ్యమైందన్నారు. అరుణ్ రెడ్డిని అరెస్టుతో పలు సంచలన విషయాలు వెల్లడైనట్లు వివరించారు. రాష్ట్ర పోలీసులు ల్యాప్టాప్లు సీజ్ చేయడం వల్ల దర్యాప్తునకు ఇబ్బంది ఏర్పడుతోందని, తెలంగాణలో నమోదైన కేసును ఢిల్లీకి బదిలీ చేయాలని కోరారు. వాదనలు విన్న న్యాయమూర్తి దర్యాప్తుపై మధ్యంతర ఉత్తర్వులు లేనప్పుడు ఇబ్బంది ఏముంటుందని వ్యాఖ్యానించారు. ఇప్పటికిప్పుడు మధ్యంతర ఉత్తర్వులను సవరించేందుకు నిరాకరిస్తూ విచారణను జూన్ 12కు వాయిదా వేశారు.